అంటే కానా వివాహంలో అక్కడ ద్రాక్ష రసం అయిపోయినాడు. ఎవరు చెప్పారు? విద్యు ప్రధాని వచ్చి మరియమ్మ గారు అయిపోయింది అనగల మరియమ్మ గారు ఏం చేశారు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు ప్రభువా కుమారుడా ద్రాక్ష రసం అయిపోయిందంట, కొంచెం ఏదైనా చేయగలవా చెప్పరా? అందుకనంట మరియమ్మ దగ్గరికి వెళ్ళిపోయి మోకాల మీద నడిచిపోయి దేకేసుకుని వెళ్ళిపోయి ఒర్లు దండాలు పెట్టుకుని వెళ్ళిపోయి నాలుగు కొబ్బరికాయలు ఇచ్చుకుని వెళ్ళిపోయి ఇంటి కొవ్వొత్తులు అక్కడ తగలేసేసి గుండ్లు పీకేసుకుని అప్పుడు మరియమ్మ గారితో అంటారు, అమ్మగారు నా బాధ ఇది, నా శ్రమ ఇది, నా కష్టం ఇది, నా వేదన ఇది అని చెప్పుకుంటే, అవునా బాబా చెప్తాను బాబా యేసయ్యతోని, నువ్వు రాకే, నువ్వు ఇక్కడే ఉండని చెప్తా. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మీరు నాతో నేరుగా మాట్లాడండి. ఇప్పుడు దేవుడితో మనం నేరుగా మాట్లాడడానికి ఎన్నుకోబడి వాళ్ళ మరియమ్మ గారిని ఇంకోళ్ళు ఇంకోళ్ళని పట్టుకుని ఏసైకి చెప్పమ్మా అని రికమెండేషన్ ఇవ్వాల. పరిశుద్ధాత్మ దేవుడిని అంటాడు, మీ కొరకు నేను వేరొక ఆదరణకర్తని మీతో నిత్యము మీతో ఉండుటకు ఒక ఆదరణకర్తను పంపిస్తున్నాను. ఏ సంగతి అయినా ఆయనకు చెప్పండి చాలు. ఆమెను హల్లెలూయా. నేను సర్వ సత్యంలోకి నడిపించేవాడు ఆయన. ఆమె అన్నాడు ఒకసారి హల్లెలూయా. ఇప్పుడు మనం మరి అమ్మకి చెప్పుకోవాలా? ఇప్పుడు దేవుని స్వరము నేరుగా మనతోనే మాట్లాడుతుంది. ఆమేన్. నువ్వు సాధన చేస్తున్నప్పుడు సాధన చేస్తున్నప్పుడు ఈరోజు మాట్లాడకపోవచ్చు, రేపు మాట్లాడకపోవచ్చు, కానీ నా దేవుడు మాట్లాడే దేవుడు కనుక ఒక రెండు రోజుల తర్వాత నీతో మాట్లాడతాడు. కానీ మాట్లాడకుండా ఊరుకోడు. ఆమెను హల్లెలూయా. నేను చెప్పాను, మోషే ఆ కొండ మీద ఉంటున్నప్పుడు ఆరు దినాలు అయింది. అక్కడే ఆఫ్ చేస్తాను ఉంటారు. ఆరు దినాలు అయింది. ఆరు దినాల వరకు దేవుని మాట స్వరం కానీ ఒక తాకిడి కానీ అలా వెళ్ళిపోయినట్టు కానీ ఏది కనిపించలే. కనిపించలేని సమయంలో మోషే డిసప్పాయింట్ అయిపోలేదు, కిందకి వెళ్ళిపోలేదు. అయ్యో దేవుడు ఇలాగా ఉంటాడులే, దేవుడు అన్ని ఇలా చెప్తాడులే, దేవుడు రమ్మంటాడు, ఏం మాట్లాడు, ఏమి చేయడు అని నిరాశ చెందలేదు. దేవుని స్వరం వచ్చేంత వరకు కూడా తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదంట. ఇప్పుడు ఒక అరణ్యంలోకి తీసుకెళ్ళిపోయి రేపు ఎల్లుండు అన్న ఒడిస్సా ప్రోగ్రాం పెడతారండి, మిమ్మల్ని అందరూ తీసుకెళ్ళిపోతాడు. ఛత్తీస్గఢ్ దగ్గరికి మన ఒడిస్సాకి ఇలాగా చింతూరు దగ్గర దాటిన తర్వాత బాగా ఘాటీలు ఉంటాయి, అక్కడ మిమ్మల్ని వదిలేసి మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అనుకో అన్నయ్య. అప్పుడు ఏం చేస్తారు? ఏ పూలు వస్తుందో తెలీదు, ఏ నక్క వస్తుందో తెలీదు, ఏ పాము వస్తుందో తెలీదు, అన్నీ ఇలాంటి దగ్గర వదిలేసాడేంటి అనుకుని ఒకరు చెట్టు దగ్గరికి, ఒకరు పుట్ట దగ్గరికి, రాళ్ళ కిందకి, అక్కడికి పరిగెత్తుతారు. కానీ మోషే పరిగెత్తలేదంట. ఏమి వచ్చినా కానీ ప్రభు ఇక్కడికి వస్తానన్నాడు, ప్రభు నాతో మాట్లాడతానన్నాడు, ప్రభు నన్ను దర్శిస్తానన్నాడు, ప్రభు స్వరం వినిపిస్తానన్నాడు, ప్రభు కొరకు నేను నిలబడాలి అని ఆయన నిలబడినప్పుడు ఆసక్తి చూసిన దేవుడు నేరుగా పర్వతం మీద దిగి వచ్చాడంట. ఇశ్రాయేలు ప్రజలు ఎవ్వరు కూడా చూడ్డానికి భయపడిన ఆ మహిమని మోషే కనపరిచాడంట. అదే మహిమ అప్పుడు మోషేకి యేసు రక్తము లేదు, యేసుక్రీస్తు ప్రభు అంటే ఏంటో తెలియదు. కానీ మనకి యేసయ్య రక్తం తెలుసు. యేసయ్య రక్తంలో మనం కడగబడ్డాం. యేసయ్య ఆ యొక్క పరిశుద్ధాత్మ అనుభవంలో మనం నడిపించబడుతున్నాం. మరి మనకి ఇంకెంత కృప ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకని హెబ్రీ పత్రికలో రాయబడి ఉంటుంది, ఏం తెలుసా? మన కృపా సన్న కృపా సన్నిధి దగ్గర ధైర్యముగా మన ఆయన దగ్గరికి రావచ్చు అండి. నాలుగు భయపడాలి, కానీ యేసయ్య రక్తంలో కడగబడిన మనకి ఏ భయము అక్కర్లేదు. చెప్పండి ఏంటి? మనకి ఏ భయం అక్కర్లేదు, ఎందుకంటే యేసయ్య నీకు కన్న తండ్రిగా ఉన్నాడు. హల్లెలూయా. చాలా సంతోషం. ఇది స ఇది సాధన చేయి, ఈ సత్యాన్ని తెలుసుకో. దేవుడు నీతో మాట్లాడే దేవుడు అండి. నా సబ్జెక్ట్ ఇది కాదు. ఇప్పుడు ఈ రోజున క్రీస్తులో మనం ఏమై ఉన్నాము, అసలు మన క్రీస్తులో మనం ఏమై ఉన్నాం అన్న విషయం ఒక పాట పాడుకుందాం. పాడినవద్దంటారా? పర్లేదా? మానేమంటారండి? ప్రైజ్లో ఏమనుకోకండి మరి.